సూక్తము అంటే చక్కగా చెప్పడం. సమాజహితమే తమ హితంగా భావించి సర్వత్రా శాంతి వెల్లివీర్చాలని వేద ఋషులు అభిలషించారు. శాంతి మంత్రాలు, సూక్తాలను ప్రజల మధ్యలో నాటి నాలుకపై నర్తింపజేసే తద్వారా శాంతిని ప్రథమ స్థానంలో కల్పించారు. ఆ కాలంలో రాజులు రాజ్యక్షేమం కోసము, రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు చేసిన గురుకులాలకు, ఆశ్రయాలకు తగిన ప్రాధాన్యత ఇచ్చి తమలోని శాంతి భావాన్ని చాటుకునేవారు అన్నమాట. ఆ కాలంలో ఋషులు చెప్పిన శ్రద్ధగా విని ఆచరించేవారు కూడా రాజులు. అందుకే అప్పట్లో రాజ్యాలు సస్యశ్యామలంగా ఉండేవి. పౌరులు సుఖ సంతోషాలతో వెల్లవిరిసేవారు అన్నమాట. రాజులు యుద్ధాలు చేసినా సరే వేదాలు అవి వింటూ ఉపనిషత్తులు అందరికీ అందుబాటులో ఇచ్చి సుఖశాంతులు పౌరులు ఉండడానికి తగిన ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. అందరికీ అందుబాటులోని ఉపనిషత్తులు అవి ఉండేవి కావు. అందువల్ల వాటికి అనుబంధమైన శాంతి మంత్రాలు, సూక్తాలు, వ్రతాలు, పూజలు ద్వారా ప్రతి గడపకు చేరి శాంతి ఆవశ్యకతను తెలియజేసేవన్నమాట. సూక్తం అంటే చక్కగా చెప్పడం. చక్కగా అంటే మనసుకు హత్తుకునేలా అని అర్థం. మనుషుల్లో అంతర్బుద్ధి వికాసం కోసం అథర్వ వేదంలో వేద సూక్తం ఉపకరిస్తుంది. విద్య, విజ్ఞానము, మతము, పారమార్థికమైన లాంటి ఏ రంగంలో అయినా అంతర్బుద్ధి జాగృతమే వారి సృజనాత్మకత కలిగిన వారిలో వెలుగొందుతారన్నమాట. సమున్నత లక్ష్యం చేసే ప్రయత్నాలన్నింటికీ శ్రద్ధ అత్యంత అవసరం. శంకర భగవత్పాదులు ఇదే విషయాన్ని ఋగ్వేదంలో శ్రద్ధా సూక్తంలో ప్రకటించారు. శుక్ల యజుర్వేదంలో సంకల్ప సూక్తము సంకల్ప బలాన్ని వివరిస్తుంది. అనుకున్న లక్ష్యం నెరవేరకపోవడానికి మూడు కారణాలు చెప్తారు పెద్దలు. అవి అవగాహన లేకుండా కార్యాచరణ శ్రీకారం చుట్టడము, లక్ష్యం వైపు హక్కుని దీక్షతో కాకుండా ఉదాసీనతతో అడుగులు వేయడము, సంకల్పలేమి వీటిలో ముఖ్యమైన అన్నమాట. దృఢ సంకల్పము మోక్షాన్ని కాంక్షిస్తూ బలమైన సంకల్పాన్ని కలిగి ఉంటే కార్యసాఫల్యానికి భగవంతుడి కృప కూడా తోడవుతుంది. ప్రాపంచిక జీవితం ఆనందం పొందడం కోసము, ఉన్నత జీవితాన్ని అభిలషించే వారి కోసం ఋగ్వేదంలోని సూర్యసూక్తం ఉపకరిస్తుందట. మనిషి ప్రకృతిని ఆరాధించి ఆదరిస్తే ప్రకృతి మనిషిని సమాధానపరుస్తుంది. పరస్పర సహకారంతో మనుగడ సాగించడము సృష్టి ప్రణాళిక. ఈ అంశాన్ని ఋగ్వేదంలోని అగ్ని సూక్తం సూచిస్తుంది. పూర్వము సచ్చలిత, సజ్జన సాంగత్యం ప్రాధాన్యత సంతరించుకొని ఉండేవన్నమాట. పాపాన్ని ఏమాత్రం ఉపేక్షించేవారు కాదు. దుర్మార్గుల నుంచి ఏదైనా గ్రహిస్తే దాన్ని పాప పరిగణించేవారన్నమాట. ప్రాయశ్చిత్తం అన్వేషించేవారు. అలాంటి ప్రాయశ్చిత్త ప్రయత్నాన్ని ఋగ్వేదంలో అగమర్షణ సూక్తం తెలియజేస్తుంది. ప్రశాంతత విశిష్టతను వివరించేసే అథర్వ వేదంలో శాంతి సూక్తము, అసంఖ్యాక సూక్తాల్లో ఇవి మచ్చు కొన్ని. మన వేదాల్లో లేనిదేది లేదని మహాత్ములు అంటారు. జీవించడం అంటే పరిపూర్ణంగా ప్రకృతితో మమేకమవడం, సంఘజీవనం ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవం చెందడము, సమస్త ప్రాణికోటిని ప్రేమించడము, అలాగే సమూర్తి జీవన విధానం సరైన మార్గాలే ఈ సూక్తావళి అనమాట. సూక్తావళి అంటేనే ఇది. అదే సూక్తులు చెప్పడం, మంచిగా చక్కగా అర్థమయ్యేటట్లు చెప్పడమే సూక్తావళి. అది పాటిస్తూ మనం ముందుకు వెళ్ళాలన్నమాట అని పెద్దలు చెప్తున్నారు. అదే సూక్తావళి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.